రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మయీన్ అమ్మా బఅద్. అన్ ఇబ్ని ఉమర్ రదియల్లాహు అన్హుమా అన్న రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఖాల్ సలాతుల్ జమాఅతి అఫ్దలు మిన్ సలాతిల్ ఫజ్జి బిసబ్ఇన్ వఇష్రీన దరజ ముత్తఫకున్ అలైహి. సోదర మహాశిలారా, ఈ హదీస్ హదీసుల పుస్తకాలు బుఖారీ షరీఫ్ మరియు ముస్లిం షరీఫ్లో ప్రస్తావించడం జరిగింది. ఇబ్నె ఉమర్ రదియల్లాహు అన్హుమా కథనం ప్రకారం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: సామూహికంగా చేసే నమాజ్ ఒంటరిగా చేసే నమాజు కంటే ఇరవై ఏడు రెట్లు శ్రేష్టమైనది. నమాజ్ ఎంత ఎక్కువ భక్తి శ్రద్ధలతో నెరవేరిస్తే అంతా ఎక్కువ రెట్లు శ్రేష్టత లభిస్తాయి. ఇబ్నె హజర్ రహిమహుల్లా అంటున్నారు, ఈ ఆజ్ఞ కేవలం మసీదుల్లో చేసే సామూహిక నమాజ్కు మాత్రమే పరిమితం. సోదర మహర్షిలారా, మనందరికీ తెలుసు, ప్రతిరోజు ఐదు పూటల నమాజు ఆచరించటం ప్రతి ముస్లింపై విధిగా చేయబడినది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైతే కావాలని నిర్లక్ష్యంగా అదేవిధంగా అశ్రద్ధ అశ్రద్ధతగా నమాజ్ని వదిలేస్తారో వారు తిరస్కారులతో సమానం. అదేవిధంగా నమాజ్ పట్ల నిర్లక్ష్యం చూపటం, అశ్రద్ధత చూపటం కపట వాసుల లక్షణం. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. సోదర మహర్షిలారా, ఈ హదీస్లో సామూహికంగా నెలకొల్పే నమాజ్ యొక్క లాభం, ప్రతిఫలం ప్రస్తావించడం జరిగింది. ఈ ప్రాపంచిక విషయంలో ఉదాహరణకు మనం చూసుకుంటే రెండు కంపెనీలు ఉన్నాయండి. ఆ రెండు కంపెనీలో కూడా జాబ్ అవైలబిలిటీ ఉంది, వేకెన్సీ ఉంది. అయితే రెండు కంపెనీ వాళ్ళు శాలరీ యొక్క ఆఫర్ ఎలా పెట్టారంటే, ఒక కంపెనీ వారు మంత్లీ శాలరీ కేవలం వెయ్యి రూపాయలు పెట్టారు. అదేవిధంగా ఇంకో కంపెనీ వారు నెలకు శాలరీ ఇరవై ఏడు వేలు పెట్టారు, twenty seven thousand salary package. ఏ మనిషి అయినా దేన్ని ఎంచుకుంటారండి, దేన్ని సెలెక్ట్ చేస్తారు? ఎక్కడైతే ఎక్కువ శాలరీ లభిస్తుందో ఆ కంపెనీని సెలెక్ట్ చేస్తాడు, అవునా కాదా? అంటే వాడు మంచి జాబ్కి అర్హత లేకపోయినా, వాడు సరిగ్గా చదువు ఉన్నా లేకపోయినా, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా సరే twenty seven thousand salary package ఎక్కడ ఉందో ఆ కంపెనీకి వెళ్దామని ఆలోచిస్తాడు. అంతేగాని ఎవ్వరు కూడా నాకు వెయ్యి చాలు, మంత్లీ శాలరీ నాకు థౌజండ్ రూపీస్ వస్తే చాలు అని అనుకోడు. అందరూ ట్వంటీ సెవెన్ థౌజండ్ శాలరీ ఎక్కడ ఉందో మంత్లీ అక్కడ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు, అవునా కదా? ప్రాపంచిక విషయంలో లాభం కావాలంటే ఎంతగా ఆలోచిస్తాం, కానీ పరలోక విషయంలో, ధార్మిక విషయాలలో మనకి ఎక్కువగా అధికంగా ప్రతిఫలం కావాలని, లాభం కావాలని మనము నిర్లక్ష్యం చూపిస్తున్నాం. చూడండి, ఒంటరిగా చదివే నమాజ్ కన్నా సామూహికంగా అంటే జమాత్ తోడుగా చదివే నమాజ్లో చాలా ప్రతిఫలం ఉన్నది, పుణ్యఫలాలు ఉన్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు ఇరవై ఏడు రేట్లుగా ఇంకా ఎక్కువ. అంటే మన మనస్సులో ఎంతైతే మనస్ఫూర్తిగా సంకల్పంతో, మంచి సంకల్పంతో, చిత్తశుద్ధితో, ఇఖ్లాస్తో, తక్వా అంటే దైవభీతితో మనము ఆచరిస్తామో, నమాజ్ని నెలకొల్పుతామో, అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్ని రెట్లుగా మనకి ప్రతిఫలం ప్రసాదిస్తాడు. అయితే ఈ హదీస్లో వర్ణించబడడం ఏమిటంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, సామూహికంగా చదివే నమాజ్ ఇరవై రెట్లు కన్నా ఎక్కువ ఉత్తమమైనది ఒంటరిగా నవా నమాజ్ చదవడం. కాబట్టి సోదర మహర్షులారా, మనము నమాజ్ పట్ల శ్రద్ధత చూపాలి, నిర్లక్ష్యం ఎట్టి మాత్రం చేయకూడదు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎహ్సాన్తో పాటుగా మనం ఎహ్సాన్ అనే భావనతో నమాజ్ పఠించాలి, నమాజ్ నెలకొల్పాలి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అన్ తఅబుదల్లాహ కఅన్నక తరాహు ఫఇన్ లమ్ తకున్ తరాహు ఫఇన్నహు యరాక్. ఎహ్సాన్ అంటే ఏమిటంటే, నమాజ్ చదివేటప్పుడు మీరు అల్లా సుబ్హానహు తాలాను చూస్తున్నారు అనే భావనతో నమాజ్ స్థాపించండి. ఒకవేళ ఆ భావన రాకపోతే కనీసం అల్లా సుబ్హానహు తాలా మాత్రం మిమ్మల్ని చూస్తున్నాడు కదా, ఆ భావనతో దైవభీతితో ఖురాన్ నమాజ్ నెలకొల్పండి, నమాజ్ స్థాపించండి.
ఎహ్సాన్ అనేది ఈమాన్లో ఒక భావం. దృఢ విశ్వాసి అనేవాడు ఎహ్సాన్ మరియు ఇఖ్లాస్, అదేవిధంగా తక్వాతో కూడి ఉన్న నమాజ్ నెలకొల్పుతారు. నమాజ్ చదివేటప్పుడు ఎహ్సాన్ తప్పనిసరి, ఇఖ్లాస్ కూడా తప్పనిసరి, తక్వా కూడా అనివార్యం. దైవభీతి కూడా ఉండాలి. అదేవిధంగా అల్లా సుబ్హానహు వ తఆలా నన్ను చూస్తున్నాడు అనే భావనతో నమాజ్ చదవాలి. ఖురాన్ హదీస్ వెలుగులో నమాజ్ స్థాపించాలి. ఈ విధంగా మనము సామూహికంగా జమాత్ తోడుగా నమాజ్ చదువుతున్నామంటే ఒంటరిగా చదివే నమాజ్ కన్నా ఇరవై ఏడు రెట్లుగా అల్లా సుబ్హానహు వ తఆలా పుణ్య ఫలాలు ప్రసాదిస్తాడు. చివరిలో అల్లాతో దుఆ ఏమనగా, అల్లా సుబ్హానహు వ తఆలా మనందరినీ జీవితాంతం ఖురాన్ హదీస్ వెలుగులో సామూహికంగా మసీదులో వచ్చి నమాజు నెలకొల్పే సౌభాగ్యం కల్పించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.